నమస్కారములు. ఉపాధ్యాయుడికి ఓ తండ్రి రాసిన ఉత్తరం చదివిన తర్వాత మరి నేటి గురువు యొక్క పరిస్థితి ఏమిటి, గురువు విద్యార్థి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని నాకు గుర్తుకు వచ్చింది. ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క అన్ని శక్తి సామర్థ్యాలు అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థి భవిష్యత్తు ఉపాధ్యాయునిపైనే ఆధారపడి ఉంటుంది. మట్టిని ప్రమిదగా మలిచి జ్యోతిని వెలిగించాలి. రాయిని శిల్పంగా చేసి పూజింపబడేలా చేయాలి. ప్రతి ఒక్క విద్యార్థికి చదువు రాకపోవచ్చు, కానీ వాడిలో ఉన్న కళను బయటకు తీసి వాడి ఉన్నతికి కారణం కావాలి. చదువుతో పాటు సంస్కార విలువలు తెలిస్తేనే అది విద్య అని తెలియజేసేలా వాడిలో న్యాయం విలువ, మర్యాద విలువలు, పని విలువలు, కష్టం విలువలు, కన్నీటి విలువతో పాటు ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్య సాహసంతో ఎదుర్కొనేటటువంటి వ్యక్తిగా ఆ విద్యార్థిని తయారు చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయుడిది. కానీ తల్లిదండ్రులు ఇటు ప్రభుత్వము ఎలాంటి అబ్బాయికి షరతులు విధించకూడదు, ఎలాంటి దండన ఉండకూడదు, మాట కానీ కొట్టడం కానీ. ఆ విధంగా చెప్పేసరికి విద్యార్థి కొట్టకపోయేసరికి, విద్యార్థిని తిట్టకపోయేసరికి విద్యార్థిని భయం లేకుండా అటు తల్లిదండ్రుల యొక్క ప్రేమ, ఇటు ఉపాధ్యాయుని యొక్క ప్రేమతో గారాబంతో అనుకోవచ్చు, విద్యార్థి యొక్క చదువు కానీ సంస్కార విలువలు కానీ పడిపోతున్నాయని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఆ రోజుల్లో ఉత్తరం చదివితే నాకు అనిపించింది, అబ్రహాం లింకన్ టీచర్ ఈ విధంగా ఉండాలి అని కోరుకున్నటువంటి గురువు ఈ రోజుల్లో కావాలంటే మరి పేరెంట్స్ సహకారం అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఒక పేరెంట్ వచ్చి టీచర్తో మా అబ్బాయిని కొట్టకండి, తిట్టకండి, ఏమీ అనకండి, వాడికి చదువు రాకపోయినా పర్వాలేదు, కానీ వాని మనసు మాత్రం నొప్పించకండి, వాడిని బాధ పెట్టకండి అనే గురువుకు చెప్పినటువంటి తల్లిదండ్రులు ఆ రోజుల్లో లేరు, ఇప్పుడు మాత్రమే ఉన్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? వాళ్ళు ఎలాంటి సున్నితత్వంగా తయారవుతున్నారంటే కష్టం వస్తే, చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేని స్థితిలో ఒక విద్యార్థి సెల్ ఫోన్ కావాలని పేరెంట్స్ని, తల్లిదండ్రులను అడిగితే కొనివ్వకపోతే చనిపోయే, ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత సున్నితత్వంగా తయారయ్యారు. అది పేరెంట్స్కి చాలా నష్టం, ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా తయారవుతున్నారు. మరి గురువుకు కొంచెం కొంచెం బాధ్యతాయుతంగా మీరు కొట్టండి, తిట్టండి, మావాడు మాత్రం చాలా బాగా చదవాలి, రాయాలి, చదవకున్నా రాయకున్నా పర్వాలేదు, సమాజంలో బ్రతకగలగాలి అనే ఒక నమ్మకాన్ని తల్లిదండ్రులు గురువుకు ఇచ్చినట్లయితే ఆ అబ్బాయి తప్పకుండా మంచి వాణిగా తయారవుతాడు. ఎందుకంటే గురువు ఒక విద్యార్థి చెడిపోతుంటే చాలా బాధపడతాడు, మదన పడతాడు. తన అంతరాత్మ ఒప్పుకోదు, వీడికి నేను తప్పు చేస్తున్నాను, వీడిని ఇలా తయారు చేయడం నా తప్పు అని. ఎందుకంటే సమాజంలో గొప్పవానిగా తయారు చేసేది గురువే కాబట్టి ఆ సమాజాన్నే ఖరాబు చేసేటటువంటి వ్యక్తిని నేనవుతున్నాను అని బాధపడే స్థితిలో ఈరోజు ఉపాధ్యాయుడు ఉంటున్నాడు. దానికి కారణం తల్లిదండ్రులు. తల్లిదండ్రులు దయచేసి మీ యొక్క పిల్లగాని విలువలను మీరు తెలుసుకొని ఉపాధ్యాయుడి దగ్గరికి అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయునితో చెప్పండి, అడగండి, పోరాడండి. తప్పు జరిగితే అడగండి, పోరాడండి. కానీ పిల్లల్ని మాత్రం, పిల్లల భవిష్యత్తుని మాత్రం పాడు చేయకండి తల్లిదండ్రులుగా. కాబట్టి వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే మీరు తప్పకుండా వాళ్లకు అన్ని విషయాల్లో సహకరించాలి. ఈ రోజులలో ఏది జరిగినా మా అబ్బాయికి మీరు కారణం కాకూడదు అనే విధంగా మీ యొక్క నమ్మకం వాళ్ళకు ఉండాలి. ఈ ఉపాధ్యాయునికి తండ్రి రాసినటువంటి ఉత్తరం చదువుతాను, వినండి. అయ్యలారా, నా బిడ్డను మీ బడిలో చేర్పిస్తున్నాను. ఈ కింది లక్షణాలను వానిలో పెంపొందిస్తారని ఆశిస్తున్నాను. ఈ లోకంలో అందరూ న్యాయబుద్ధులు, సత్యవాదులు కాదనే వాస్తవాన్ని వాడికి తెలియజేయాలి, గుర్తించాలి. ప్రతి అయోధ్యుడులోను అంటే తెలియని వాటిలోనూ కథానాయకుడు తప్పకుండా ఉంటాడని గుర్తించాలి. ఉచితంగా లభించే 100 రూపాయల కంటే శ్రమించి కష్టపడి సంపాదించే రూపాయి విలువ వానికి తెలియజేయండి. ఓటమిని తట్టుకోగలగడం, గెలుపును ఆనందించగలగడం వాడికి నేర్పండి. నా బిడ్డను అసూయ ద్వేషాలకు దూరంగా ఉంచండి, అది నేర్పించండి. నా బిడ్డను శాంతిలో ఉండే ఆనందాన్ని తెలపండి. బలహీనులను వేధించి మోసగించే కంటే తాను ఓడిపోవడమే నాకు గౌరవం అనే విధంగా వాస్తవ సారాంశాన్ని వాడికి తెలియజేయండి. నా బిడ్డకు నేర్పించండి. విషాదంలో కష్టంలో కూడా నవ్వగలిగే సామర్థ్యాన్ని పెంపొందించండి. కన్నీళ్లు అవమానకరం కాదని, అపరిమిత సుఖాలకు దూరంగా ఉండాలని బోధించండి. లోకుల కేకలకు చెవులొగ్గక తాను నమ్మిన సత్యం కోసం నిలిచి పోరాడాలని ప్రబోధించండి. తప్పును తప్పని చెప్పగలిగే సాహసాన్ని, వ్యవహరించడానికి గల సాహసాన్ని వానిలో పెంపొందించండి అని ఉపాధ్యాయుడికి ఓ తండ్రి రాసినటువంటి ఉత్తరం. అది అబ్రహాం లింకన్ కోరుకున్నటువంటి గురువు ఆ విధంగా ఉండాలి. నిజంగా గురువు అంటే ఇవన్నీ నేర్పించాలి. ఇవన్నీ నేర్పించాలంటే మీ యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉండాలి. ఈ విధంగా సమాజం పాడవకుండా ఉండాలంటే, దేశం పాడవకుండా ఉండాలంటే గురువు కరెక్ట్గా ఉంటే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.